సెప్టెంబర్ ఆరు యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఐదు నుండి పన్నెండు వచనములు. అన్యులకు అలాగే యూదులతో సహా సకల మానవాళికి పరిశుద్ధాత్ముడు ఏమి చేస్తాడో మన ప్రభువు ముందే చెప్పాలని భావించాడు. పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి మనుష్యుల ప్రస్తుత భావాలను భూమి మీదున్న ప్రతి భాగంలో ఆయన గద్దిస్తాడు. ఈ అంశాల గురించి వారు గుర్తించక ముందున్న వాటికంటే ఉన్నతమైన భావాలను కలిగి ఉండేలా ఆయన ప్రజలను ఒప్పింపజేస్తాడు. పాప స్వభావాన్ని, నీతి అవసరతను, ఖచ్చితమైన తీర్పును మనుష్యులు మరింత స్పష్టంగా చూసేలా ఆయన చేస్తాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన ఉత్తరవాదిగా ఉంటూ ప్రపంచమంతటా దేవుని కోసం ఒప్పించేవానిగా ఉండి మనుష్యులకు అవగాహన లేని నైతికత, పవిత్రత, జ్ఞానం యొక్క ప్రామాణికాన్ని పెంచుతాడు. పెంతెకోస్తు రోజు తరువాత భూమిపై ఉన్న ప్రతి భాగంలో పరిశుద్ధాత్ముడు నిజంగా కార్యం చేశాడనేది ఒక సాధారణ వాస్తవ అంశం. ప్రభువు ఆరోహణం తరువాత సువార్తను ప్రకటించడానికి బలపరచబడి పంపబడిన పామర యూదులు లోకాన్ని తలక్రిందులు చేశారు. రెండు లేక మూడు శతాబ్దాల కాలంలోనే నాగరిక ప్రపంచం మొత్తం అలవాట్లను, రుచులను, ఆచారాలను మార్చారు. అపవాది శక్తి ఒక నిర్ణయాత్మక అడ్డగింపును పొందింది. క్రీస్తు సిద్ధాంతాలు మనిషి విధానాలు, జీవితాలు, అభిప్రాయాల విషయంలో ప్రముఖ ప్రభావాన్ని కలిగి ఉన్నవనే సత్యాన్ని అవిశ్వాసులు సహితం ఉపేక్షించే ధైర్యం చేయలేకపోయారు. క్రీస్తు సిద్ధాంతాలను మొదట ప్రసంగించినప్పుడు గమనించదగిన ప్రత్యేక నైపుణ్యాలు, వాక్చాతుర్యం ప్రసంగికులలో లేదు. సత్యం చెప్పాలంటే లోకం దాని విషయంలో అదే ఒప్పించబడి గద్దించబడింది. విశ్వాసులుగా మారిన వారు కూడా మంచి వ్యక్తులుగా మారారు. పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు ఆయన పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన చేయును అని ప్రభువు తన శిష్యులతో చెప్పినప్పుడు ఇది కూడా నిశ్చయంగా ఆయన భావించిన దాంట్లో భాగమే. ధ్యానం కోసం క్రీస్తు కార్యం ద్వారా, పరిశుద్ధాత్మ కార్యం ద్వారా అన్యులు, యూదులు రక్షణ పొందుకున్నారు.